To RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం లింగాల గ్రామానికి చెందినటువంటి యువ రైతు మహేష్ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి వీరు సేద్యపు ఎద్దుల విభాగంలో మంచి జతనైతే పోషిస్తున్నారు. ఈ జతకు సంబంధించి మరి వీరు ఎక్కడ కొనుగోలు చేశారు, అదేవిధంగా ఈ ఫీల్డ్కు రావడానికి వీరికి కారణం ఏందనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నాగర్కర్నూలు జిల్లా లింగాల మండలం లింగాల గ్రామం. ఎద్దుల మీద ప్రేమతో మా ఊరు పక్కల చుట్టుపక్కల మా ఎద్దుల పందాలు పెడుతుంటే చూడడానికి పోయి మాకు కూడా ఒక జత పెడితే బాగుంటుందనే ఆలోచనలో ఈ ఎద్దును 60,000 కొనుగోలు చేసినాం. ఈ ఎద్దును 80,000 కొనుగోలు చేసి 4 పందాలు దిగబట్టి ఫస్ట్ పందెం దిగినప్పుడు రామగిరి దిగినాం, థర్డ్ ప్లేస్ తీసుకున్నాం. రెండో పందెం మారడుగు దిగి ఫస్ట్ ప్లేస్ సాధించినాం. ఇప్పుడు థర్డ్ ప్లేసు మారడుగులో ఈ దారముల లైన్ క్రాస్ అయింది. ఇది నాలుగో ప్లేస్.
ఇప్పుడు ఈ పందెం వస్తే నాలుగో పందెం.
నాలుగో పందెం.
మరి ఈ ఫీల్డ్కు ఈ మామూలుగా ఇంత ముందుకు నీకు సేద్యంలో ఉండేటివి. మామూలుగా ఈ సంవత్సరం కొంచెం పెద్ద సైజు పెట్టి పందాలకు రావడం జరిగింది. మరి ఎందుకు రావాలనిపించింది అట్లా?
ఎద్దుల మీద ప్రేమతో.
అంతే
అంతే. రైతు కుటుంబం ఎద్దుల మీద ప్రేమతోనే ఈ పందాలకు రావాలని ఆలోచన చేసి వచ్చినాం.
ఓకే ఓకే.
మా ఊర్లో రాష్ట్ర స్థాయి బండ పెట్టేది, బండ ప్రోగ్రాం మేము చూసేటోళ్ళం. మా చిన్న రైతు కుటుంబం, మా కూడా ఎద్దులు పెట్టాలనే ఆలోచనతో ఈ ఊరు పక్కల చిన్న చిన్న పెద్ద స్థాయి కాకుండా చిన్న స్థాయిలో పెడుతున్నారు, మండల స్థాయి జిల్లా స్థాయిలో సేద్యం విభాగంలో. మాకు ఆలోచించి మేము పెట్టుకోవాలనే ఇంట్రెస్ట్తోని ఎద్దుల మీద ప్రేమతోని ఈ ఎద్దులు పెట్టుకున్నాం. మేము పొద్దుగాల లేస్తే చేనులకు పోయేటోళ్ళం. మాకు చిన్న చిన్న వయసులో మేము గడెం కొట్టే ఇంట్రెస్ట్ బాగా గడెం కొట్టేది. గడెం కొడుతూ కొడుతూ అట్లే మా ఊర్లో పందాలు పెడుతుంటే పందాలు చూసి మేము ఇంకా మనం ఒక జత పెడదాము అనే ఆలోచనలో ఈ జత తెచ్చినాం. ఈ జత ఇంకా ఇంకొక జత తెచ్చి మేపే అవకాశాలు అడుగుతున్నాయి.
ఫ్యూచర్లో ఏదో ఒకటి 2 పళ్ళు కానీ 4 పళ్ళు కానీ ఏదో ఒకటి అయితే జత పోషించే అవకాశం అయితే ఉంది.
4 పళ్ళు అవకాశాలు ఉన్నాయి.
Okay okay.